హలో అండి, నేను Doctor Abeed Ahmed, M B B S M D general medicine. Fever గురించి, ఫీవర్ ఎందుకు వస్తుంది, ఫీవర్ యొక్క మెకానిజమ్స్ గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నార్మల్గా బాడీ యొక్క కోర్ టెంపరేచర్ అనేది around thirty seven degree centigrade కానీ ninety eight point six Fahrenheit కానీ ఉంటుంది. ఎప్పుడైతే బాడీ టెంపరేచర్ నార్మల్ కన్నా ఎక్కువగా ఉంటున్నప్పుడు మనం దాన్ని ఫీవర్ అంటాము లేదా పైరెక్సియా అంటాము. బాడీ టెంపరేచర్ని మెదడు యొక్క హైపోథలామస్ అనే ఒక పార్ట్ ఆఫ్ the brain అనేది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అది థర్మో రెగ్యులేటరీ సెంటర్ లాగా పనిచేస్తుంది. హైపోథలామస్ అనేది ఒక రిమోట్ కంట్రోల్ లాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే హైపోథలామస్ బాడీ యొక్క టెంపరేచర్ని సపోజ్ నైంటీ ఎయిట్ డిగ్రీ ఫారెన్ హీట్కి సెట్ చేస్తున్నప్పుడు బాడీ టెంపరేచర్ ఆటోమేటిక్గా అదే టెంపరేచర్కి సెట్ అవుతుంది. ఎప్పుడైతే ఫీవర్లో హైపోథలామస్ యొక్క సెట్ పాయింట్ అనేది నార్మల్ కన్నా పెరిగిపోతుంది, సపోజ్ వన్ నాట్ వన్ డిగ్రీస్గా సెట్ చేసుకుంటే బాడీ టెంపరేచర్ కూడా ఆటోమేటిక్గా వన్ నాట్ వన్ డిగ్రీ ఫారెన్ హీట్కి సెట్ అవుతుంది. సో ఓవరాల్గా బాడీ టెంపరేచర్ని హైపోథలామస్ అనే బ్రెయిన్ పార్ట్ అనేది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అసలు ఈ హైపోథలామస్ అనేది సెట్ పాయింట్ని ఎందుకు పెంచుతుంది? జనరల్గా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఈ పైరోజెన్స్ అనేవి, కెమికల్స్ అనేవి బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి. ఇవి ఏం చేస్తాయంటే హైపోథలామస్ యొక్క ప్రోస్టాగ్లాండిన్ ఈ టూ అనే ఒక కెమికల్ని ఇంక్రీజ్ చేస్తాయి. సో ఈ ప్రోస్టాగ్లాండిన్ ఈ టూ అనేవి కెమికల్స్ హైపోథలామస్ యొక్క సెట్ పాయింట్ నార్మల్ నుంచి హయ్యర్ లెవెల్స్కి షిఫ్ట్ చేస్తాయి. Suppose thirty seven degree centigrade నుంచి థర్టీ నైన్కి షిఫ్ట్ చేస్తున్నప్పుడు బాడీ టెంపరేచర్ కూడా థర్టీ సెవెన్ నుంచి థర్టీ నైన్ డిగ్రీ సెంటీగ్రేడ్కి షిఫ్ట్ అవుతుంది. ఎప్పుడైతే హైపోథలామస్ యొక్క సెట్ పాయింట్ పెరుగుతుందో అప్పుడు ఫీవర్ అనేది వస్తుంది. డీటెయిల్గా మాట్లాడుకుంటే హైపోథలామస్ సెట్ పాయింట్ పెరిగినప్పుడు బ్లడ్ వెజల్స్ అంటే బాడీలో ఉన్న రక్తనాళాలన్నీ వాసోకన్స్ట్రిక్షన్ అవుతాయి, అంటే సంకోచించబడతాయి. దాని వల్ల బ్లడ్ సప్లై అనేది మెయిన్గా స్కిన్ నుంచి అంటే చర్మం నుంచి ఇంటర్నల్ ఆర్గన్స్లోకి షిఫ్ట్ అవుతుంది. అప్పుడు బాడీలోని టెంపరేచర్ అనేది స్కిన్ ద్వారా బయటికి పోకుండా ప్రివెంట్ చేయబడుతుంది. సో ఓవరాల్గా బాడీ టెంపరేచర్ అనేది పెరుగుతుంది. బాడీలో ఫ్యాట్ కానీ లివర్ కానీ హీట్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ విధంగా బ్లడ్ వెజల్స్ కన్స్ట్రిక్ట్ అవ్వడం వల్ల బాడీ యొక్క టెంపరేచర్ నార్మల్గా స్కిన్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఈ వ్యాసో కన్స్ట్రిక్షన్ జరుగుతుందో బాడీ టెంపరేచర్ అనేది బయటికి పోకుండా లోపలే ఉండిపోతుంది. సో దీన్ని బట్టి బాడీలో టెంపరేచర్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. అదేవిధంగా బయటికి పోకుండా ఉండడం వల్ల ఫీవర్ అనేది వస్తుంది. ఎప్పుడైతే మనం ఫీవర్లో పారాసెటమాల్ తీసుకున్నప్పుడు మనకి ఈ హైపోథలామస్ యొక్క సెట్ పాయింట్ అనేది హయ్యర్ లెవెల్ నుంచి లోవర్ లెవెల్కి షిఫ్ట్ అవుతుంది. సో ఇండైరెక్ట్గా బాడీ టెంపరేచర్ కూడా హయ్యర్ లెవెల్ నుంచి లోవర్కి షిఫ్ట్ అవుతుంది. సో ఈ పారాసెటమాల్ ఇవన్నీ హైపోథలామస్ దగ్గర పనిచేస్తాయి. హైపర్ పైరెక్సియా అంటే ఏంటి కూడా తెలుసుకుందాం. ఎప్పుడైతే body core temperature more than forty one point five degree centigrade కంటే ఎక్కువగా ఉన్నప్పుడు మనం హైపర్ పైరెక్సియా అంటాము. అంటే సివియర్ ఇన్ఫెక్షన్లో కానీ లేదంటే బ్రెయిన్ డ్యామేజ్ అయిన వాళ్ళల్లో, సపోజ్ హైపోథలామిక్ బ్లీడ్స్ ఉన్న వాళ్ళల్లో ఇలా హై గ్రేడ్ ఆఫ్ టెంపరేచర్ అనేది ఉంటుంది. దీన్ని మనం హైపర్ పైరెక్సియా అంటాము. హైపర్థర్మియా అంటే ఏంటి? ఎప్పుడైతే ఈ హైపోథలామస్ యొక్క సెట్ పాయింట్ నార్మల్గా ఉంటుంది కానీ బాడీ టెంపరేచర్ అనేది ఎక్కువగా ఉంటుంది, కండిషన్ని మనం హైపర్థర్మియా అంటారు. ఇలాంటి పేషెంట్స్లో పారాసెటమాల్ కానీ ఇంజెక్షన్ కానీ తీసుకున్నా కూడా టెంపరేచర్ అనేది తగ్గదు. హైపర్థర్మియా యొక్క కొన్ని కండిషన్స్ ఇప్పుడు చెప్తాను. హైపర్ హైపర్థర్మియా అనేది కొందరు డ్రగ్ అడిక్ట్స్ ఉంటారు, మిథాంఫిటమిన్ అనే డ్రగ్ తీసుకోవడం వల్ల కూడా ఈ హైపర్థర్మియా రావచ్చు. కొన్నిసార్లు పాయిజనింగ్ కేసెస్లో మనము అట్రోపిన్ అనే ఇంజెక్షన్ ఇస్తూ ఉంటాము. దీంట్లో కూడా బాడీ టెంపరేచర్ అనేది పెరుగుతుంది, కానీ హైపోథలామస్ యొక్క సెట్ పాయింట్ అనేది నార్మల్గా ఉంటుంది. స్ట్రోక్లో హైపోథలామస్ యొక్క న్యూరాన్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల కూడా మనకి హైపర్థర్మియా అనేది వస్తుంటుంది. సో హైపర్థర్మియాలో మనం పారాసిటమాల్ తీసుకున్నా కూడా మనకి జ్వరం అనేది తగ్గదు. ఇలాంటి వాళ్ళల్లో పెరిఫెరల్ కూలింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే తడిగుడ్డ తీసుకొని తుడవడం కానీ, కూల్ వాటర్తో తడపడం కానీ ఇలాంటివి చేయాల్సి ఉంటుంది. ఫీవర్ అంటే thirty seven point eight degree centigrade కన్నా or in general practice more than hundred Fahrenheit కన్నా బాడీ టెంపరేచర్ పెరిగినప్పుడు ఫీవర్ కానీ పైరెక్సియా కానీ అంటాము. దీంట్లో హైపోథలామస్ యొక్క సెట్ పాయింట్ అనేది నార్మల్ కన్నా ఎక్కువగా ఉంటుంది. సో అదే హైపర్ పైరెక్సియా అంటే బాడీ యొక్క core temperature more than forty one point five degree centigrade కన్నా ఎక్కువగా ఉంటుంది. ఇది సివియర్ ఇన్ఫెక్షన్లో కానీ లేదంటే బ్రెయిన్ స్ట్రోక్లో కానీ ఉంటుంది. అదే హైపర్థర్మియా అంటే బాడీ యొక్క టెంపరేచర్ అనేది పెరుగుతుంది కానీ హైపోథలామస్ యొక్క సెట్ పాయింట్ అనేది నార్మల్గా ఉంటుంది. దీంట్లో పారాసెటమాల్ కానీ ఎలాంటి ఇంజెక్షన్స్ కానీ బాడీ టెంపరేచర్ను తగ్గించవు. Thank you.